సిరిసిల్లా జిల్లాలో ఇది రెండవ పెయింటింగ్ దొరికింది. ఇంతకు ముందు వట్టిమల్లలో ఒకటి దొరికింది, అప్పుడు నేనే అన్వేషించి అదొకటి, ఇది రెండవది. ఇందులో తాబేలు ఒకటి, ఇక్కడ రెండు తాబేళ్ళు, ఇక్కడ ఒక పాము, ఇది ఒక చేప, ఇంకొక పాము ఉంది. పైన కుండ, ఇది తాటి కుండలాగా, తాటి కళ్ళు కుండలా కట్టుకొని ఒక కుండ ఉంది. ఇక్కడ ఇది వచ్చేసి ఇది ఎందుకు తెలుస్తలేదు, ఇది పాము. మళ్ళీ ఇక్కడ డబ్బా వేసిండు ఒకటి పచ్చీస్ లాగా, పచ్చీస్ కాదు, మూడు రాళ్ళ ఆటలాగో ఏదో అష్టాచమ్మ ఆటలాగో ఉంది. ఒకటి వచ్చేసి పైన అది ఏదో పక్షిలాగా ఎగురుతున్నట్టు, పక్షిలాగా ఎగురుతున్నది ఒకటి చూపించాడు చూడండి. Thank you.